హాయ్ అందరికీ. ఫ్రెండ్స్, మీకు తెలుసా, చీమ చూడడానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ దాన్ని మైక్రోస్కోప్లో చూస్తే దాని ముఖం ఎలా ఉంటుందో తెలుసా? ఇలా ఉంటుంది. ఇది ఎంతమంది తెలుసో కామెంట్ చేయండి.
మీకు తెలుసా? ఫ్యాక్ట్ నెంబర్ 1, హైదరాబాద్కు చెందిన ప్రొఫెసర్ సతీష్ కుమార్ ఒక మెకానిక్ ఇంజనీర్. ఇతను ఒక సంస్థను స్థాపించాడు. ఇతను సంస్థ ఉపయోగించే ప్లాస్టిక్తో పెట్రోల్ తయారు చేస్తుంది మరియు అతను దానిని లీటర్కు 40 రూపాయలకు మాత్రమే విక్రయిస్తున్నాడు. This is simply awesome. Fact number 2, మీరు ఫిలిప్పీన్స్లో ఒకరోజు ఒక ద్వీపంలో గడిపినట్లయితే అన్ని ద్వీపాలు సందర్శించడానికి మీకు దాదాపు 21 సంవత్సరాలు పడుతుంది. Fact number 3, Dutch East India Company మానవ చరిత్రలో అత్యంత విలువైన సంస్థ. దాని విలువ $7.4 ట్రిలియన్, అంటే ఈరోజు యాపిల్ కంపెనీ కంటే 7 రెట్లు ఎక్కువ. ఫ్యాక్ట్ నెంబర్ 4, గుడ్ల వల్ల కొవ్వు పెరుగుతుందనే మాట అబద్ధం. గుడ్లలో విటమిన్ B12 ఉంటుంది కాబట్టి ఇది కొవ్వుని కరిగించే శక్తి ఉంటుంది. కాబట్టి గుడ్లు తినడానికి ట్రై చేయండి ఎక్కువ వెయిట్ ఉన్నవాళ్ళు. ఫ్రెండ్స్, మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.